అందరికీ వందనాలు. శ్రమల్లో సంఘం ఉంటుంది అన్న అంశం మీద ఈరోజు మత్తయి సువార్తలో గోధుమలు గురుగులు ఉపమానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై మత్తయి సువార్త పదమూడో అధ్యాయం ముప్పై వచనం, కోతకాలం వరకు రెండింటిని కలిసి ఎదుగునీయుడి, కోతకాలం మందు గురుగులను ముందుగా కూర్చి వాటిని కాల్చివేటుకు కట్టలు కట్టి గోధుమలను నా కొట్టులో చేర్చి పెట్టుడని కోతగాండ్రతో చెప్పుదుననెను. చదవని వాక్యంలోని తన పొలంలో ఒక యజమానుడు గోధుమలు నాటాడు. అయితే గోధుమలతో పాటుగా గురుగులు కూడా వచ్చాయి. ఈ గురుగులు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి పనివారు అడిగితే ఇవి సాతాను యొక్క పని అని చెప్పారు. అయితే ఈ గురుగుల్ని మేము తీసివేస్తాం అని ఆ యజమానుడితో అంటే ఆ యజమానుడు వద్దు వద్దు, వీటిని కూడా పెరగనీయండి, కోతకాలమందు ముందుగా గురుగుల్ని కోసి అగ్నిలో కాల్చివేద్దాం, తర్వాత గోధుమలు నా కొట్టులో వేద్దుగని చెప్పారు. అంటే ఇక్కడ గురుగులన్నా గోధుమలన్నా మనుషులే. అయితే గురుగులనేమో అపవాది నాటాడు, గోధుమలనేమో దేవుడు నాటాడు. రెండు చూడడానికి ఒకలాగా ఉన్నాయి. అయితే ముందుగా ఏం చెప్పాడంటే గురుగుల్ని కోసి కాల్చివేయమని చెప్పాడు. గురుగులు అంటే దేవుడికి విరుద్ధంగా బ్రతికిన వాళ్ళందరూ కూడా గురుగులతో పోల్చబడుతుంది. అయితే ఎవరికి ముందుగా తీర్పు తీర్చబడుతుంది? గురుగులకి తీర్పు తీర్చబడుతుంది. అంటే దేవుడికి వ్యతిరేకంగా బ్రతికిన వాళ్ళకి. అంటే ముందుగా ఎవరు అగ్నిలో కాల్చబడుతున్నారు, ఎవరు దేవుడి ఉగ్రత ద్వారా కాల్చివేయబడతారు, ఆ నరకములోకి వేయబడుతున్నారు అంటే గురుగులు. అంటే కోతకాలం వరకు, కోతకాలం ఎప్పుడు వస్తుంది? ఏడేండ్ల శ్రమల కోతకాలం వస్తుంది. అంటే కోతకాలంలో మొదటగా ఎవరు నాశనం అవుతున్నారు? గురుగులు నాశనం అవుతున్నాయి. అంటే గురుగులకి తీర్పు తీర్చబడాలంటే అప్పటి వరకు ఎవరు ఉండాలి? గోధుమలు కూడా ఉండాలి. అంటే ఏడేళ్ల శ్రమల తర్వాత గురుగులుగా చెప్పబడుతున్న అవిశ్వాసకులకి, దేవుడికి విరుద్ధంగా బ్రతికిన వాళ్ళకి తీర్పు తీర్చబడుతుంది. దాని తర్వాత గోధుమలకి తీర్పు తీర్చబడుతుంది అని ఈ వచనంలో చెప్పబడుతుంది. అంటే ఏడేండ్ల శ్రమల్లో సంఘం ఖచ్చితంగా ఉంటుంది, ఉండబెట్టే కదా ముందుగా గురుగులకి తీర్పు తీరుస్తున్నాడు అని వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాట దీవించును గాక. ఆమేన్.